సో హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఒక సో చిన్న సంఘటన అయితే జరిగింది నా షెడ్లోనే. సో నా బ్రీడర్కి అయితే ఏదో చిన్న ఇన్ఫెక్షన్ అయినట్టుంది. సో ఒక అంటే ఒక పెట్టమారి పుంజును ఈ నా అబ్రాస్ పుంజు అనమాట. అనుకోకుండా నేను డ్యూటీకి వెళ్ళిపోయి మళ్ళీ వస్తుండగా దెబ్బలాడింది అనమాట రెండు. సో దానివల్ల కొంచెం చిన్న ఇన్ఫెక్షన్ అయితే అయింది. నేను చాలా భయపడిపోయాను. సో అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది నేను చూపిస్తాను ఒకసారి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది నా అబ్రాస్ పుంజు అనమాట. చూసారా, కుడికాలు అయితే బాగుంది, బట్ ఎడమకాలు అయితే కొంచెం అది ఏమైందో తెలియట్లేదు అనుకున్నాను. కొంచెం నాకు అప్పటి వరకు నాకు తెలియలేదు. బట్ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, సో ఎడమకాలు దగ్గర బొటన అంటే మిడిల్ ఫింగర్ దగ్గర, అంటే మధ్య వేలు దగ్గర చిన్న గోరైతే దెబ్బలాడుతున్నప్పుడు లేదంటే నడుస్తున్నప్పుడు చిన్న ఫ్రాక్చర్ అయితే అయింది. సో అదే నొప్పి అనమాట. మీకు చూపిస్తాను ఒకసారి పట్టుకొని. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, సో ఇదే నా అబ్రస్ పుంజ అనమాట. సో భీమవరం మెట్టవాటం అన్నట్టు. సో మీకు అది ఎలా జరిగిందో చూపిస్తాను ఒకసారి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి. సో ఇదే అన్నట్టు ఇక్కడ ఏదో జరిగింది. ఇదిగో ఇక్కడ ఇదిగో ఇది దీనివల్ల చొట్ట అయిపోయింది అనమాట. చాలా భయపడిపోయాను, ఎందుకంటే ఈ పుంజు ఈ పుంజు కాస్ట్ ఎనిమిది వేలు ముప్పై వేల పందెం అయితే చేసింది. సో నాకైతే చాలా భయం వేసింది. ఇక్కడ వాసిపోయింది చూసారా. నేను కాలు పట్టలేమో అనుకున్నాను. తర్వాత ఇంజెక్షన్స్ ఇవన్నీ వేయించాను. ఒక ఐదు వందల వరకు ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఖర్చు అయింది. బట్ భయపడిపోయాను. బట్ ఇప్పటికీ భయం వేస్తుంది. ఇది కొంచెం తగ్గేంత వరకు ఇదైతే పూర్తిగా తగ్గిపోవాలి, తగ్గాలని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇటువంటి సంఘటనలు జరిగి ఉంటే నాకు ఒకసారి నా కామెంట్ చేయండి నా కామెంట్ బాక్స్లో. సో ఇక్కడ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా భయం వేసింది. చూడండి ఒకసారి ఎలా నడుస్తుందో మీకు చూపిస్తాను ఒకసారి. చూసారు కదా. సో చాలా అంటే చాలా భయ భయపడిపోయాను ఫ్రెండ్స్ నిజంగా. ఏంటంటే ఎక్కడ కాల్పట్లు వచ్చొద్దు అనుకున్నాను, బట్ అదైతే కాదంట. కాల్పట్లు అయితే ఇంకా రోజుకి ఇడ్లీ పెడదాం అనుకున్నాను. ఒకరోజు ఇడ్లీ తెచ్చి పెట్టాను, బట్ కుదరలేదు. సో ఇంకేంటంటే, సో ఇలా అయితే కంచె వేసుకున్నాం కదా మొత్తం అన్నీ. సో అలాగా. సో ప్రస్తుతానికి నేను ఏం చేస్తున్నానంటే, సో మన కోళ్ళకైతే మనకి ఏంటి కావాలి, సో మంచి ఫుడ్ అయితే కావాలి, మంచి విటమిన్స్ కానీ మంచి కార్బోహైడ్రేట్ అంటే ప్రోటీన్స్ కావాలి ఎక్కువగా కోళ్ళకి అయితే. సో బలానికి బాగుంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది కాబట్టి బయట అయితే నేను వదిలేస్తున్నాను. కొంచెం భయం వేస్తుంది, బట్ ఎలా అవుతుందో తెలియదు కానీ. సో మేము తప్పదు. ఫుడ్ విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నేను ఆల్రెడీ త్రీ లాక్స్ లాస్లో ఉన్నాను కాబట్టి. సో నేను షెడ్ స్టార్ట్ చేయడం నాలుగు లక్షలతో స్టార్ట్ చేశాను. బట్ ఒక మూడు లక్షల కోళ్ళు అయితే చనిపోయింది అనమాట. సో అలాగే ఫుడ్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, బట్ అలా మరి ముందుకు వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇది నా పెట్టమారు అనమాట, సెకండ్ బ్రీడర్. ఇది ఇది నార్మల్ జాతి, అంటే నార్మల్ క్రాస్ బ్రీడ్ అన్నట్టు. కాకపోతే దీన్ని బ్రీడింగ్ చేసుకుందాను. ఫైటింగ్ మాత్రం చాలా బాగుంది. సో ఇది బ్రీడింగ్ అంటే కొంచెం పిల్లలు దిగిన తర్వాత దీన్ని అమ్మేద్దామని అనుకుంటున్నాను. సో అన్ని కోళ్ళు అయితే క్రాసింగ్ మూమెంట్లో వచ్చింది, అన్ని గుడ్లు పడడానికి రెడీలో ఉన్నాయి. సో ఇవి కూడాను అన్నీ. సో ఆ పెట్ట కూడా అన్నీ ఉంది. So okay bye friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జర సపోర్ట్ చేయండి. నేను కూడా త్వరగా కోలుకొని మంచి ముందుకు వచ్చి నేను పది మందికి సహాయపడాలని నేను ముందుకు ఉంటాను. సో ఆ విధంగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.